రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా సంగీతం శ్రీనివాస్ బాధ్యతలు స్వీకరించారు. ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతిపక్షాలకు ధీటుగా సమాధానం చెబుతూ పంచాయతీ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకునేలా కృషి చేయాలని పార్టీ శ్రేణులను రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా నియమితులైన సంగీతం శ్రీనివాస్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. మంత్రి పొన్నంతో పాటు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నేతృత్వంలో సంగీతం శ్రీనివాస్ డీసీసీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారానికి ముందు సిరిసిల్ల నేతన్న చౌక్ నుండి బైపాస్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో జిల్లాలో అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని మంత్రి సూచించారు. సర్పంచ్ ఎన్నికలలో ధైర్యంగా కాంగ్రెస్ కండువా కప్పుకొని పోటీ చేయండని, ప్రభుత్వ అభివృద్ధి పనులు చేయాల్సిన పనులను ప్రజలకు తెలియజేయండన్నారు ప్రజలకు తెలియజేయండన్నారు. సిరిసిల్ల చుట్టుప్రక్కల జిల్లాల నాయకత్వం ముఖ్యమంత్రితో కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పాటు చేస్తామని తెలిపారు. బీఆర్ఎస్ హామీలపై ప్రజలు వారిని ప్రశ్నిస్తుంటే జవాబు ఇవ్వలేకపోతున్నా పోతున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో గత పదేళ్లలో ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు సమన్వయంతో కలిసి కాంగ్రెస్ గెలుపుకు కృషి చేయాలని కోరారు. సిరిసిల్ల ప్రాంతంలో పార్టీ బలోపేతం చేయడానికి అధిష్టానం చర్చలు జరుపుతున్నామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ పునర్వైభవం కోసం ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రజలందరికీ తెలియజేయాలని, వ్యక్తిగతంగా కాకుండా నాయకులు ప్రజా సంక్షేమం కోసం హైదరాబాద్కు రండి, అభివృద్ధి పనులపై చర్చిద్దామని తెలిపారు. సిరిసిల్ల కాంగ్రెస్ కార్యకర్తలు సైనికులుగా ముందుకు రండి, బలహీనమైన ఓటమి భావన నుండి బయటకు రావాలని సూచించారు.